2 నెలలు 30,000 కోట్లు. ఎస్, 2 నెలల్లో 30,000 కోట్లు అయితే అవసరం ఉంది. 30,000 కోట్లు ఎందుకు అవసరం అంటే రుణమాఫీ కోసం 30,000 కోట్లు అయితే అవసరం ఉంది. మరి ఈ 2 నెలల్లో 30,000 కోట్లు ఏ నుంచి చేస్తాడు అనేది ఒక క్వశ్చన్. ఎందుకంటే తెల్లారితే 7 లక్షల కోట్లు అప్పయింది, ఇంత మోపైంది అంత మోపైంది అన్న ఈయన మరి ఆ 7 లక్షల మిత్తిలు కడతానికే ఈయనకు మరి ఏ నుంచి డబ్బులు వస్తున్నాయి. అదేవిధంగా మరి ఇక్కడ 30,000 కోట్లు ఎక్కడి నుంచి వస్తాయనేది కూడా ఒక క్వశ్చన్ మార్కే. ఆ రుణమాఫీ, రైతు భరోసా, రైతు బీమాకు అవసరం. ఈ 30,000 కోట్లు ఓన్లీ రుణమాఫీకే కాదు, రైతు బీమా అదేవిధంగా రైతు భరోసా కింద కూడా వాళ్ళకి అవసరం. ఈ రైతు భరోసా దేవుడెరుగు రైతు బందే ఇయ్యలే అసలు. రైతు బందే ఇంతవరకు కూడా అంటే ఆ రోజు లాస్ట్ ఒక 1-2 months back election code ఉన్నప్పుడు కూడా ఇద్దామని ట్రై చేసింది. ఈ దాఖలాలు ఉన్నాయి. ఏది kcr రోడ్ షోకి పోవడం, రైతు బంధు రాలేదని 2-3 చోట్ల మాజీ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో kcr ఆయనే 2-3 చోట్ల మాట్లాడడం, అదేవిధంగా ప్రతిపక్షాలు బీజేపీ వాళ్ళు కూడా మాట్లాడడం, ఇంకా వేరే ఇతరత్ర సంఘాలు కావచ్చు, రైతు సంఘాలు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఫైట్ చేయడం వల్ల ఆ యొక్క రైతు బంధు అయితే విడిచిపెట్టాడు. కానీ దాన్ని రైతు భరోసా మలిచిండు. మొత్తం ఇది పెద్ద దరిద్రం, అంతా అబద్ధాల మీద నడుస్తుంది. ఈ రాజకీయాలు మొత్తం అబద్ధాల మీద చేస్తుండు revanth reddy. అయితే దీనికి 30,000 కోట్లు కావాలి. ఈ 30,000 కోట్లు ఎక్కడి నుంచి తెస్తారనేది కూడా మనం చూడాలి. అదేవిధంగా రుణాల సేకరణకు ఉన్న అన్ని మార్గాల అన్వేషణ, ఏదైతే రుణాలకు సంబంధించి ఎక్కడి నుంచి తేవాలి అని అయితే అన్వేషణ అయితే చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి ఈయన ఇన్కమ్ సోర్సెస్ పెంచి చేస్తాడా, మరి అప్పులు చేస్తాడా? ఎందుకంటే గత ప్రభుత్వాలు అప్పులు చేస్తేనేమో అప్పులు కుప్పలైన లంక బిందెలు లేవు, అది లేదు ఇది లేదు అని revanth reddy మరి ఈ 30,000 కోట్లు ఎట్లా చేస్తాడు అనేది కూడా క్వశ్చన్ మార్క్. అదేవిధంగా రిజర్వ్ బ్యాంకును సంప్రదిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే రిజర్వ్ బ్యాంకును కూడా వాళ్ళు సంప్రదిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఈ యొక్క నాకు తెలిసి అయితే ఇది కొంత ఎక్స్టెండ్ అవుతుందేమో, ఎందుకంటే రైతు భరోసాకే నిధులు లేవు, రైతు రుణమాఫీ అంటారు, దాన్ని కూడా విడుదల వారిగా అంటారు. మరి అరే నేను ఒకటే చెప్తున్నా, ఆ కాంగ్రెస్ సన్యాసులకి ఇంకో కొంతమంది సన్యాసులకు కూడా నేను ఒకటే చెప్తున్నా, సన్యాసులారా మీరు ఒక మాట మీద గతంలో చేసింది ఏంది, గతంలో చేసింది ఏంది చేసి మీరు విమర్శలు చేసి, నేను కాంగ్రెస్లో ఉన్న వాళ్ళందరినీ కూడా నేను అంటలేను. ఎవరైతే గతంలో రుణమాఫీ చేయలేదు, ఎవరైతే రుణమాఫీ చేయలేదు అంటున్నారో గతంలో కూడా గదే దఫాల వారిగా చేసిరు కదా.
నేను ఎందుకు ఈ సన్యాసి ఈ మాటలన్నీ ఎందుకు అంటున్నానంటే, నాకు మా సీఎం నేర్పిండు మాటలు, పక్కా మా సీఎం నేర్పిండు నాకు మాటలు. పేగులు మెడకేసుకుంటా ఇంకా డ్రాయర్లు కూడా బిక్తా ఆ మాటలు కాదు, కానీ తెలంగాణ యాసలో మాత్రమే నేను మాట్లాడతానా. నేను చెప్పే ఏదైతే రైతు రుణమాఫీ విషయంలో దఫలు వారీగా గతంలో చేయలేదా, మరి మళ్ళీ నువ్వు అది ఎందుకు ఎత్తుకుంటున్నావు? మళ్ళీ ఇంకొకటి ఇక్కడ ఏంటంటే IT ఉద్యోగులకి ఇవ్వననే కొన్ని గైడ్ లైన్స్ తీసుకొస్తారనేది కూడా కొంత తెలుస్తుంది. అంటే IT ఉద్యోగులకు భూములు ఉండద్దా, నీకే ఉండాలా? IT ఉద్యోగులకి ఎలాంటి వ్యవసాయం చేయొద్దా? ఆ IT ఉద్యోగం ఇవాళ చేస్తాడు భయ్, రేపు మానేస్తాడు. నువ్వు ఆయన ఎట్లా గుర్తిస్తావు? అదొక ప్రైవేట్ సెక్టర్, అది ప్రైవేట్ జాబ్, అది నువ్వు ఎలా గుర్తిస్తావు? ఈరోజు అనుకూలంగా ఉన్నది, సాఫీగా సాగుతుంది, IT ఉద్యోగం ఉంది. మరి రేపు నాడు ఆ IT ఉద్యోగం ఆ కంపెనీ లాస్ కావచ్చు, ఇంకా ఇతర అతర కారణాల వల్ల ఆయన పోవచ్చు. మరి ఆయన రుణమాఫీ ఒకటి చేయాలి. ప్రజలారా, ఎప్పుడైనా ముందు చూపు లేకుండా ఇది చూస్తున్నాడు. అదేవిధంగా చాలా కూడా ముందు చూపు లేకుండా చేసిండు, వెనకకు తగ్గుతున్నాడు. చూద్దాం. పంటలు సాగు చేసే వారికే రైతు భరోసా, ఆ దిశగా యోచిస్తున్న ప్రభుత్వం, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల. ఓకే, మంచి పనే. గుట్టలు పుట్టలు ఉన్నాయి కూడా ఈయన అంటున్నారు, ఇది ఒక మంచి పనే. కానీ రైతు భరోసా ఏదైతే తుమ్మల ఈయన మంత్రి ఉన్నాడు, ఈయన మరి అవగాహన లేక మాట్లాడతాడా ఏంది దరిద్రం ఇదంతా? దరిద్రం కాకపోతే ఏంది ఇది? అక్కడ చూడుర్రి, ఈ ఏదైతే వీళ్ళు ఇప్పుడు పంటేసే వాళ్ళకు ఇస్తామని అంటున్నారు, అసలు ఆ రైతు భరోసా ఇస్తాడా ఈడాయన, ఇస్తాడా ఈడా అనేది మ్యాటర్. అర్థమైందా? చూసుకోండి. మరి ఆల్రెడీ పంటలు వేసిర్రు, పత్తి వేసిర్రు, పొలాలు కూడా నారు పోసిర్రు, ఇంకెప్పుడు ఇస్తావు నీ ముఖానికి? ఆ రైతుకు కావాల్సిందే నువ్వు దున్నడానికో విత్తనాలకో కావాల్సింది. అటు విత్తనాలకు పోతే ఆ పరిస్థితి, ఇటు వస్తే ఈ పరిస్థితి. ఇక నువ్వు ముచ్చట చెప్తుంటే మళ్ళా ఆ రోజు ఇస్తాను ఇయ్యవా? ఆ పంట పండించడం కానీ ఆ రైతు కన్నీ కొంచెమన్నా సిగ్గు లేకుండా అటు ఇటు మాట్లాడుతూ ఉంటావు. తుమ్మల ఒకటి చెప్తాడు, పొంగులేటి ఒకటి చెప్తాడు, సీఎం ఒకటి చెప్తాడు, అందరు మోపైరల్లా. ఎవరు ఏం మాట్లాడతారో వాళ్ళకే తెలుస్తలేదు, కనీసం వాళ్ళకే తెలుస్తలేదు. మొత్తానికి వీళ్ళ పరిస్థితి ఇట్లుంది. అదేవిధంగా ఎవరైతే ఉన్నారో, ఎవరైతే వీళ్ళందరూ కూడా ఉన్నారో వీళ్ళందరూ కూడా రైతులు మోసపోయడం జరిగింది.